కాశీ విశ్వనాథ్ కాశీ లో గొప్ప ఉన్నతమైన పదవిని ఇవ్వగలిగినటువంటి దేవేంద్రుడు ప్రతిష్ఠించిన మహాశివలింగము. కాశీలో కాశీఖండం ప్రకారం పదవ అధ్యాయంలో ఇంద్రుడు ఇంద్ర పదవికి ముందు కాశీ వచ్చి ఒక మహాలింగమును ప్రతిష్ఠించి ఘోరాతి ఘోరంగా తపస్సు చేయగా మహాదేవుడు ఇంద్ర పదవినిచ్చి ఇంద్రలోకమును సృష్టించి త్రిమూర్తుల తరువాత నాలుగవ గొప్ప దైవముగా పట్టాభిషేకం చేసెను. సమస్త దేవతలకు అధిపతిని చేసెను. అనగా యక్షులకు, గంధర్వులకు, గుహ్యులకు, నవగ్రహ దేవతలకు, అష్టదిక్పాలక దేవతలకు, మానవులకు, ఇలా బ్రహ్మలోకము కింద ఉన్న అన్ని లోకాలకు ఈ ఇంద్రుడిని అధిపతిని చేశాను. ఈ మహాలింగ దర్శనం వలన కలుగు అద్భుత ఫలితములు: గొప్ప రాజయోగమైనటువంటి ఉన్నత పదవి లభించును. మన అందరికీ రక్షకుడుగా ఉండగలడు. సకల సంపదలకు ఐశ్వర్యమునకు అధిపతి కాగలడు. సమస్త శత్రువులు ఇతని నామముచే భయభ్రాంతులై నశించును. ఇలా ఎన్నో మహా అద్భుతములు కలవు. జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. నమస్తే. మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.